అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు తప్పు చేశాను వాడే లేకపోతే ఈ నరకం ఉండదు కదా. రచించిన వారు పోల్కంపల్లి శాంతాదేవి గారు. ఆ రోజు సాయి సేవాశ్రమం నిర్వహిస్తున్నటువంటి స్కూల్ వార్షికోత్సవం ప్రోగ్రాం ఆశ్రమం ఆవరణలోనే జరుగుతుంది. ఆటల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు, క్లాస్లో ఫస్ట్ వచ్చిన పిల్లలకు, వ్యాస రచనల్లో గెలుపొందిన వాళ్లకు సేవాశ్రమం నిర్వాహకుల చేత మెమొంటోలు, బహుమతులు ఇప్పించిన తర్వాత ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైన అరుణను వేదిక మీదకు పిలిచి అభినందించి శాలువా కప్పి మెమెంటో అందజేసి ఆమెను సభకు పరిచయం చేశారు. శ్రీమతి అరుణ మా ఉపాధ్యాయులలో మణిపూస వంటిది. వరుసగా మూడు సంవత్సరాల నుంచి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారాన్ని అందుకుంటూ ఉంది. పిల్లలకి కేవలం స్కూల్ పాఠాలే కాకుండా తన జీవిత పాఠాలు కూడా రంగరించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది. ఖాళీ సమయాలలో మా సేవా సదనంలో పనిచేస్తూ పిల్లలకు కావలసిన సేవలు అందిస్తూ వాళ్లకు ప్రియమైన అక్కగా, అమ్మగా ఉంటుంది. ఆమె గురించి చెప్పాలంటే ఇంకా చాలానే ఉంది. మిగిలింది ఆమె మాటల్లోనే వినండి. శ్రీమతి అరుణ గారిని తమ స్పందనను తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అరుణ లేచి సభకు అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసింది. పిల్లలకు నేను చెప్పేవి ఏమిటంటే నా జీవిత పాఠాల నుంచి నేర్చుకున్నవే. మొదటిది, జీవితంలో మద్యం జోలికి పోవద్దు. పచ్చటి కాపురం వల్లకాడుగా మార్చే రాక్షసి అది. ఇక రెండవది, క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. క్షణికావేశానికి లోను కావటం వలనే నేను హంతకురాలిని అయ్యాను. నేను చెప్పే ఇంకొక నీతి పాఠం ఏమిటంటే, వయసులో ప్రేమించటం తప్పు కాకపోయినా సరే ఆ ప్రేమను తల్లిదండ్రులకు చెప్పి వారిని ఒప్పించి ముందుకు తీసుకుని వెళ్ళాలి. కన్నవాళ్ళని కాదనుకుని ప్రేమించిన వాడి కోసం గడప దాటితే, నమ్మినవాడు దగా చేస్తే ఒంటరి బతుకైపోతుంది. సమాజం దృష్టిలో లేచిపోయి చేసుకున్న పెళ్ళి అవుతుంది. ఏ కష్టం వచ్చినా సరే ఒంటరి పోరాటాన్ని చెయ్యవలసి వస్తుంది. ఈ రెండు తప్పులను నేను చేశాను. నాలుగు గోడల మధ్య బందీనైనా కూడా నేను తప్పు చేశాను అని నాకే తెలియలేదు. ఎవరినైతే ప్రాణాధికంగా ప్రేమించి అతడు లేకపోతే బతకలేను అని అనుకుని ఇంట్లో అందరినీ కాదనుకొని పారిపోయి గుడిలో తాళి కట్టించుకున్నాను. అతడిని నా చేతిలోనే చంపేశాను. ఏ పిల్లలను నా గుండెల్లో దాచుకొని పెంచుకోవచ్చు అని ఇలాంటి దుస్సాహసానికి వడిగట్టానో ఆ పిల్లలే నాకు దూరమయ్యారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ తండ్రిని చంపిన కిరాతకురాలుగా మిగిలిపోయాను. ఇకపోతే ప్రపంచం దృష్టిలో హంతకిని అయ్యాను. నా పంచ ప్రాణాలు నువ్వేనని చెప్పిన నా భర్త, నన్ను ప్రాణమెత్తుగా ప్రేమించిన నా భర్త నాకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు నన్ను అపురూపంగా చూసుకున్న నా భర్త నిన్ను చంపేసి నేను జైలుకు వెళతానే అనే స్థితికి వచ్చాడంటే తాగుడికి బానిస కావటం వల్లే కదా. మనిషిని రాక్షసుడిగా మార్చే ఆ మద్యానికి లైసెన్స్ ఇచ్చి పేకల దాకా తాగి మృగంలా మనుషుల మధ్య విచ్చలవిడిగా తిరగమని ఎందుకు వదిలిపెట్టింది ఈ ప్రభుత్వం? ఆదాయం కోసమా? ప్రభుత్వం ఏమైనా చేయవచ్చా? తాబేళ్ల కన్నీళ్లే అక్కడ సీతాకోక చిలుకలకు ఆహారం. అమ్మా నాన్నలకు మేము ముగ్గురం ఆడపిల్లలం. నేను ఆఖరిదాన్ని. నేను టెన్త్ క్లాస్లోకి వచ్చేసరికి మా ఇద్దరక్కలకు పెళ్ళిళ్ళై అత్తగారిళ్లల్లో కాపురాలు చేసుకుంటున్నారు. మా నాన్న రెవెన్యూ ఆఫీస్లో అటెండర్గా ఉన్నారు. నాన్న జీతం చాలా చిన్నది. దాని వలన అమ్మ పొదుపుగా ఇల్లు నడిపేది. బస్తీలో రెండు గదుల సొంత ఇల్లు ఉండేది. మా బస్తీలోనే రమేష్ వాళ్ళ ఇల్లు కూడా ఉండేది. నేను స్కూల్కి వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్ళేదాన్ని. ఉంగరాల జుట్టుతో అందంగా స్టైల్గా ఉండేవాడు. రమేష్ ఆటో నడిపేవాడు. అతడు కనిపిస్తే చాలు కన్ను తిప్పుకోకుండా చూసేదాన్ని. నేను ఇష్టపడుతున్నానని అర్థమై అతడు కూడా చూసేవాడు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మా మధ్య మాటలు కలవటం, నా ఎగ్జామ్స్ అయ్యేసరికి పెళ్లి చేసుకోవాలి అనే నిర్ణయానికి రావటం పూర్తిగా జరిగిపోయింది. ఇంట్లో ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడే సమయంలో మా ఇంట్లో మా ప్రేమ వ్యవహారం ఎలాగో తెలిసిపోయింది. ఇద్దరి కులాలు వేరు కావటంతో మా పెళ్ళికి మా రెండిళ్లల్లో ఒప్పుకోలేదు. అమ్మైతే నన్ను బాగా కొట్టింది కూడా. ఎంతో మర్యాదగా నడుచుకునే మీ అయ్యకు తలవంపులు తెచ్చావని తిట్టింది. డిగ్రీ చదివిద్దాం అనుకున్న నాన్న చదువు మానిపించాడు. ప్రేమ దోమ అని అంటూ పిచ్చి వేషాలు వేస్తున్నానని మా అక్కలకి ఫోన్ చేసి పిలిపించి నాకు బుద్ధి చెప్పించటమే కాదు, నాకు సంబంధాలు చూడమని కూడా చెప్పాడు. ఇంటి నుంచి బయటికి పోకుండా అమ్మ కావలి కాయటం మొదలుపెట్టింది. నాకైతే ఏం చెయ్యాలో పాలుపోవటం లేదు. ఒకరోజు మధ్యాహ్నం అమ్మ పడుకున్నప్పుడు రమేష్ స్నేహితుడు వచ్చాడు. అమ్మవారి గుడిలో పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగాయని, తను పంపించిన ఫ్రెండ్తో వచ్చేయమని కబురు పంపించాడు రమేష్. వెనక ముందు ఆలోచించలేదు. కట్టుబట్టలతో రమేష్ ఫ్రెండ్ వెంట నేను వెళ్ళిపోయాను. కనీ పెంచిన వాళ్ళని మోసం చేసి పోతున్నాను అన్న ఆలోచన కూడా అసలే రాలేదు. లేచిపోయి పెళ్లి చేసుకుంటే కన్న కడుపులు రగిలిపోతాయి అన్న దిగులు కూడా కలగలేదు. రమేష్ నా వాడైతే చాలు అని అనుకున్నాను. గుడిలో బ్రాహ్మణుడితో సహా అన్ని ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
అతడి స్నేహితులు కూడా ముగ్గురు నలుగురు అక్కడే ఉన్నారు. అక్కడ వాళ్ళ సహాయం వలనే ఈ ఏర్పాట్లు జరిగాయి అని చెప్పాడు. రమేష్ ఒక స్నేహితుడి భార్య కూడా వచ్చింది. నన్ను పెళ్లి కూతురుగా అలంకరించి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టడానికి. అరగంటలో మా పెళ్లి తంతు ముగిసింది. నా మెడలో పసుపు తాడు పడింది. అందరం వెళ్ళి హోటల్లో భోజనాలు చేశాం. ఆ రాత్రి ఒక స్నేహితుడి ఇంట్లోనే మా ఫస్ట్ నైట్ కూడా జరిగిపోయింది. ఉదయం అక్కడే స్నానాలు చేశాక నన్ను వాళ్ళింటికి తీసుకుని వెళ్ళాడు రమేష్. మమ్మల్ని చూడగానే వాళ్ళమ్మ మహంకాళి అవతారమెత్తింది. ఎవరికీ చెప్పకుండా కులం కాని పిల్లను పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు అని కోపంతో నోటికొచ్చినట్లుగా తిట్టి బయట్నుంచి బయటే పంపించేసింది. వేరే గల్లీలో ఒక చిన్న ఇంటిలో మా కాపురం మొదలైంది. ఆటో అద్దెకు తీసుకుని రమేష్ నడిపేవాడు. ఎలాగైనా సరే కొంత డబ్బును కూడబెట్టి సొంతానికి ఆటో కొంటే డబ్బులు బాగా మిగులుతాయి అని అనేవాడు. భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనేవాడు. మనం ఆర్థికంగా పైకి వచ్చిన రోజు ఇప్పుడు మనల్ని వెళ్ళగొట్టిన వాళ్ళందరూ నీళ్లు ఉన్న మడుగులోకి కప్పలు చేరినట్లుగా మన చుట్టూ చేరతాడు అని అనేవాడు. ఉదాహరణకి వేమన పద్యాన్ని కూడా చెప్పేవాడు. ఇంటద్దె ఆటో అద్దె పోగా మిగిలిన డబ్బుతో నన్నెంతో అపురూపంగా చూసుకునేవాడు. తన ఖర్చులకు కొంత డబ్బు జేబులో పెట్టుకుని మిగతా డబ్బు ఇంట్లోనే ఉంచేవాడు. నేను ఏం ఖర్చు పెట్టుకున్నా అడిగేవాడు కాదు. పెద్దోడు నా కడుపులో పడ్డప్పుడు రమేష్ నన్నెంత అపురూపంగా చూసుకున్నాడో నేను మాటల్లో చెప్పలేను. ఇలాంటప్పుడు మన దగ్గర మీ అమ్మో మాయమ్మో ఉండాలి. కానీ మనకా అవకాశమే లేదు కదా. నాకు నువ్వు, నీకు నేను. నేనే నీకు అత్త అమ్మ దగ్గర లేని లోటు తీర్చాలి. కడుపుతో ఉన్నప్పుడు ఏవేవో కోరికలు ఉంటాయట కదా, అవి తీరితేనే పొట్టలో పాప ఆరోగ్యంగా పెరుగుతుందట. చెప్పు, నీకేమేం కావాలి, మొహమాట పడొద్దు అని అనేవాడు. రెండేళ్లలో నాకు మరో బాబు పుట్టాడు. వాడి జాతకం ఎంత దురదృష్టమైందో కానీ అప్పటినుంచి నాకు కష్టాలు మొదలయ్యాయి. రమేష్ తాగుతాడని నాకు పెళ్ళైన రోజే తెలిసింది. ఆర్డర్ ఇచ్చి మందు సీసాలు తెప్పించటం చూసి నీకు తాగే అలవాటుందా అని అడిగాను భయం భయంగా. మన పెళ్ళైన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్స్కి పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు నా కోసం ఎంత చేశారు? వాళ్లకు కంపెనీ ఇవ్వటానికే నేను తాగుతున్నాను కానీ తాగుడు నాకు అలవాటు కాదు అని అన్నాడు. అప్పుడప్పుడు తాగి వచ్చేవాడు.
ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు, తాగాల్సి వచ్చింది అని అనేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ తాగి రావటం ఎక్కువైపోయింది. దాంతోపాటే ఇంట్లోకి డబ్బులివ్వటం కూడా తగ్గిపోయింది. ఇద్దరి మధ్య తగవులు మొదలయ్యాయి. నేను తిట్టటం, అతను కొట్టటం. ఒకరోజు తాగిన మత్తులో యాక్సిడెంట్ చేశాడు. ఎవరిదో కొత్త కారును ఆటోతో గుద్దేశారట. జరిగిన డ్యామేజ్కి కారైనా ఉగ్రుడైపోయి బూటుకాలుతో తన్ని పోలీసులకు పట్టించాడు. తాగి ఆటో నడిపినందుకు పోలీసులు కేసు పెట్టారు. స్నేహితులు తలా కొంత డబ్బేసుకుని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చినా సరే అతడు ఏమీ మారలేదు. తాగి ఆటో నడుపుతాడు అని పేరు రావటంతో ఎవరు ఆటోని అద్దెకే ఇవ్వటం లేదు. పిల్లలు పస్తులుంటున్నారు. రమేష్ అయితే ఏ స్నేహితుడో పెట్టిస్తే తినేస్తున్నాడు, లేదా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి తిని వస్తున్నాడు. వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు కూడా. కానీ నేనే అత్తింటికి పుట్టింటికి దూరమైపోయి ఒంటరినైపోయాను. తన పరువు తీశాను అనే కోపం నాన్నకు ఇన్నాళ్లైనా పోలేదు. మనవళ్లను చూడాలని నన్ను తీసుకొని పోయి పుట్టింటి సారి పెట్టాలని ప్రాణం కొట్టుకుపోతున్న అమ్మను నాన్న ఎప్పుడూ రానివ్వలేదు. కన్నవాళ్లను గడ్డి పరకల్లా వదిలేసి వెళ్ళిపోయింది కదా, దానికి లేని ప్రేమ మనకెందుకు? నువ్వు దాన్ని ఇంటికి తీసుకొని వస్తే నన్ను చంపుకు తిన్నంత వట్టే అని వట్టు పెట్టాడట. మా ఇంటి పక్క నుండే నా చిన్ననాటి స్నేహితురాలు ఒకసారి నాకు కలిసినప్పుడు చెప్పింది, నాన్న అన్నమాట నిజమే కదా, ముగ్గురు పిల్లలున్నా సరే చిన్నదాన్నని నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి అని ముద్దు చేసేవాడు. నన్ను బుజ్జి అని పిలిచేవాడు. వాళ్ళ ప్రేమను కాదనుకొని రమేష్ని నమ్ముకొని వచ్చేశాను. నాకు రమేష్ ఒక్కడుంటే చాలు అని అనుకున్నాను. కొట్టినా తిట్టినా ప్రేమ చూపినా సరే రమేష్ ఒక్కడే కదా. రమేష్ తాగని రోజు నాతో పిల్లలతో ఎంతో మంచిగా ఉండేవాడు. నన్ను పిల్లల్ని సినిమాలకి షికార్లకి కూడా తిప్పేవాడు. ఆ రోజు సరదాగా బయటే తిని ఇంటికొచ్చేవాళ్ళం. తాగకపోతే నువ్వెంతో బాగుంటావు రమేష్, చూడు తాగి తాగి పొట్ట ఎలా ఉబ్బుకొచ్చిందో, కళ్ళు కూడా ఉబ్బుకొచ్చాయి. ఎంత అందంగా ఉండేవాడివి, ఆ అందం చూసే కదా నీ మీద మనసు పడ్డాను. తాగితే నువ్వు మనిషివి కాదు, రాక్షసంగా మారిపోతావు. మనకి ఇద్దరు పిల్లలున్నారు కదా, వాళ్ళని కూడా చదివించుకోవాలి కదా. వచ్చిన పైసలన్నీ తాగుడికి పెడితే సంసారం ఏం కావాలి? అందరినీ కాదనుకొని వచ్చి నిన్ను నేను పెళ్లి చేసుకున్నందుకు నన్ను అన్యాయం చేస్తావా? నువ్వు తాగుడు జోలికి పోవద్దు రమేష్ అని ఎంతో నచ్చజెప్పేదాన్ని. ఇక తాగనని చేతి చేతిలో చెయ్యేసి చెప్పేవాడు. అంతే, ఒకటి రెండు రోజులు మళ్ళీ యథావిధిగా తాగి వచ్చేవాడు.
దేనికో దానికి పేచీ పెట్టుకుని నన్ను చావగొట్టేవాడు. మేమున్న ఇంట్లోనే మరో పోర్షన్లో ఉన్న పద్మ భర్త కూడా ఆటో నడుపుతాడు. పిల్లల చదువుల కోసం పద్మ నాలుగిళ్లల్లో పనిచేస్తుంది. కన్న తల్లివి, పిల్లలకు తిండి పెట్టకుండా చంపుకుంటావా ఏంటి అని అంటూ నన్ను కూడా తీసుకుని వెళ్ళి రెండిళ్లల్లో పనికి పెట్టింది. ఇలా పనికి కుదిరాను అని తెలిసి నా పరువు తీస్తావా అని అంటూ ఆ రోజు తన్నులే తన్నులు. రాత్రి వాడికి భోజనం పెట్టకపోయినా నాకు తన్నులే. ఉంటే కదా పెట్టేది. ఏ నాలుగు రోజుల కిందనో ఇచ్చిన వెయ్యి రూపాయలు అప్పుడే అయిపోయాయా అని అంటూ గొడవ పెట్టుకునేవాడు, కొట్టేవాడు కూడా. ఎవరో సేటు దగ్గర ట్రాలీ నడపటానికి నెల జీతానికి కుదిరాడు. తాగుడు మాత్రం మానలేదు. రాత్రికి రోజు నేను కావాల్సిందే. సారాకంపు కొట్టే ఆ మనిషిని చేరనివ్వబుద్ధి కావటం లేదు. తాగిన మత్తులో కావలించుకోవటం తప్ప ఆ ప్రేమ అనురాగం ఎప్పుడో అతడి నుంచి దూరమైపోయాయి. తాగటం మానేస్తే తప్ప నన్ను ముట్టుకోవద్దు అని అంటూ దగ్గరికి రానివ్వటం లేదు. ఆ వాసనకు కడుపులో తిప్పుతుంది. నన్ను కావలించుకు పడుకుంటే తప్ప నిద్ర రాదు అని అనేదానివి కదా, ఇప్పుడు నన్ను దూరం పెడుతున్నావేంటి? ఎవరి దగ్గర పడుకొని వస్తున్నావే? ఇళ్లల్లో పనిచేస్తుంది అందుకేనా? బాగా మరిగావు కదా. కొట్టటానికి చేతులు కాళ్ళు సరిపోవు అని అన్నట్లుగా ఇంటి ముందు వేప చెట్టు కొమ్మ విరిచి దానిని తీసుకొని వచ్చి కొట్టాడు. కొట్టిన చోటల్లా కర్ర కాల్చి వత్తినట్లుగా వాతలు తేలుతున్నాయి. నా అరుపులకు పిల్లలు లేచి ఏడవటం మొదలుపెట్టారు. పెద్దోడు అమ్మను కొట్టొద్దు నాన్నా అని అంటూ అడ్డొస్తే వాడికి కూడా పడ్డాయి దెబ్బలు. ఆ దెబ్బలకు వాడికి జ్వరం కూడా వచ్చింది. రాత్రైందంటే గజగజ వణికిపోయే పరిస్థితి తెచ్చాడు. నాకు ఒళ్ళంతా దెబ్బలతో కమిలిపోయింది. ఇక వీడు మారడు, నాకీ తన్నులు నరకము తప్పదు, భరించే ఓపిక కూడా లేదు. వదిలేసి పోదామంటే ఈ పిల్లల్ని ఎట్టా సాక్కోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని అందరూ నన్ను చూసి నవ్వరా? నేను చస్తే ఈ బాధలన్నీ ఉండవు కదా అని అనుకున్నాను. తాగి చావటానికి ఒకరోజు పురుగుల మందు కూడా తెచ్చుకున్నాను. కానీ పిల్లల ముఖం చూస్తే చావబుద్ధి కాలేదు. నేను చస్తే నా పిల్లల్ని ఎవరు చూస్తారు? రోడ్ల పాలవుతారు కదా ఇద్దరు పిల్లలు. ఆకలికి తట్టుకోలేక ఏ చెత్త కుప్పల మీదనో ఎంగిళ్ళు ఏరుకొని తినే ఆ దృశ్యం నా కళ్ళ ముందు కదిలి ఆత్మహత్య ఆలోచనను మనసులోకి కూడా రానివ్వకూడదు అని ఆ రోజే అనుకున్నాను. ఎంత కష్టమైనా సరే నా పిల్లల కోసం బతకాలి అని అనుకున్నాను. ఆ రోజు ఎంత రాత్రైనా సరే నాకు నిద్ర పట్టలేదు.
ఎటు మళ్ళీ పడుకున్నా దెబ్బలు వరుసుకుపోయి పడుకోనివ్వటం లేదు. ఆ రోజు నాకు రమేష్కి పెద్ద గొడవే జరిగింది. నేను పనిచేసే ఇంటి వాళ్ళు ఆ రోజే నెల జీతం ఇచ్చారు. తాగటానికి ఆ డబ్బు ఇవ్వమని వేధింపులు మొదలుపెట్టాడు. నా పిల్లలకు పట్టెడు మెతుకులు పెట్టుకుందామని రెక్కలు తెంచుకుంటూ ఉన్నాను. నువ్వు కష్టం చేసుకుంది తాగి తందనాలాడింది చాలదా, నేనివ్వను అని మొండిగా ఎదిరించాను. దాని ఫలితం వాడి చేతుల్లో వళ్ళు వాచిపోయింది. కొట్టి కొట్టి నన్ను బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళినవాడు రాత్రికి ఫుల్గా తాగొచ్చాడు. ఒళ్ళంతా సలుపుతూ ఉంది. కమిలిన దెబ్బల వలన ఎటు ఎటు పడుకోలేకపోతున్నాను. నన్ను శారీరకంగా మానసికంగా ఇంత బాధ పెట్టినవాడు మాత్రం హాయిగా నిద్రపోతున్నాడు అంత బాణ పొట్టేసుకుని. వాడే లేకపోతే ఈరోజు ఈ నరకం ఉండదు కదా. నాలుగిళ్లల్లో పని చేసుకుని నా పిల్లల్ని సాకుతూ చదివించుకుంటాను కదా. నా బతుకు నేను బతుకుతా. నన్ను ప్రేమగా చూసుకునే రమేష్ ఎప్పుడో చచ్చిపోయాడు. ఉన్నది ఆ తాగుడు భూతమే కదా. ఆ భూతాన్ని అంతం చేస్తే తప్ప నేను బతకను. నా పిల్లలకు నేనుండాలంటే వాడు ఖచ్చితంగా చావాలి. ఒక్కసారి నా పిల్లల వైపు చూశాను. పసి మొగ్గలు అమాయకంగా నిద్రపోతున్నారు. నేను ఇంకా ఎక్కువ ఆలోచించలేదు. వెంటనే దిండు తీసుకున్నాను. నోరు తెరుచుకొని నిద్రపోతున్న రమేష్ ముఖం మీద అదాటుగా నదిమాను. నిజానికి నేనంత బలమైన దాన్ని కాదు. వాడు విదిలించుకొని లేస్తే నా పీక పట్టుకొని నన్నే చంపేసేవాడు. కొద్దిగా కాళ్ళు చేతులు కొట్టుకున్నాడే కానీ పెద్దగా ప్రతిఘటించలేదు. తాగిన మైకంలో తన మీద హత్యాయత్నం జరుగుతుందని తెలియకుండానే అతని ప్రాణం పోయింది. ముక్కు దగ్గర వేలుంచి చూశాను, కదిపి చూశాను. ప్రాణం పోయిందని నిర్ధారణ అయింది. రోజు నన్ను చిత్రహింసలు పెట్టేవాడి పేడ విరగడైందని తేలికపడ్డంత టైం పట్టలేదు. ప్రాణప్రదంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్తనే నా చేజేతులా చంపుకున్నాను అనే వాస్తవం నా కళ్ల ముందు నిలిచింది. పెళ్ళైన రోజులు గుర్తుకు రాసాగాయి. ఇప్పటికీ వాడు తాగని రోజు నా మీద పిల్లల మీద చూపించే ప్రేమ గుర్తుకొచ్చి లోపల నుంచి దుఃఖం తన్నుకొచ్చింది. తెల్లవారిన తర్వాత పిల్లలు లేచి నాతో పాటే ఏడవటం మొదలుపెట్టారు. ఇరుగు పొరుగు వారు కూడా వచ్చారు. ఫుల్లుగా తాగొచ్చి పడుకున్నాడని, నిద్రలోనే చచ్చిపోయాడు అని చెప్పాను. మా అత్త వాళ్ళింటికి వెళ్ళి ఎవరు ఎవరు చెప్పారో కానీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చారు. మా బావ నన్ను బెదిరించాడు కూడా. నిన్న సాయంత్రం నా దగ్గరికి పైసల కోసం వచ్చినప్పుడు వాడు బాగానే ఉన్నాడు కదా, ఎంతలోనే ఏమైపోయింది? నిజం చెప్పు, చెప్పకపోతే పోలీసుల్ని పిలవాల్సి వస్తుంది.
పోలీసుల చేతుల్లో పడితే వాళ్ళు నిన్ను చావగొడతారు, నిజం చెప్పు అని అన్నాడు. నేను భయపడిపోయాను. రోజు తాగొచ్చి కొడుతుంటే దెబ్బలకి తట్టుకోలేక నేనే చంపేశాను బావా అని చెప్పాను. మొగుడి చేతిలో తన్నులు తిననోళ్ళు ఎవరున్నారు ఏడా? అందరూ తన్నులు తిని నోరు మూసుకొని పడున్నోళ్లే కదా. కొట్టిండని మొగుణ్ణి చంపుకుంటారా? ఇదెక్కడి కదా? నానా రకాలుగా మాట్లాడసాగా అక్కడ గుమ్మికూడిన జనాలందరూ. ఇక మా అత్త నా జుట్టు పట్టి లాగి కొట్టటం మొదలుపెట్టింది. కొడితే పోయిన ప్రాణం వస్తదా నీ తిక్కగాని, పోలీసులు చూసుకుంటారులే అని మా పక్క పోర్షన్ పద్మ మా అత్తగారిని చెయ్యి పట్టి లాగి యువతలకి లాగేసింది. రమేష్ని పోస్టుమార్టం చేయటానికి అంబులెన్స్ వచ్చి తీసుకుని వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత నన్ను పోలీసులు అరెస్టు చేశారు. నాకు జీవిత ఖైదు పడింది. ఏ పిల్లల కోసం నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికి ఉన్నానో ఆ పిల్లలకే నేనిప్పుడు దూరమయ్యాను. నా పిల్లలను పోలీస్ వాళ్ళు మా అత్త వాళ్ళకే అప్పగించారట. వారానికి ఒకసారి ములాఖాత్ అని ఉంటుంది. వారానికి ఒకసారి బంధువులు వచ్చి అందరితో మాట్లాడిపోతూ ఉంటారు. నాతోటి ఆడఖైదీలు అందరూ సంబరంగా బయలుదేరుతూ ఉంటే నేను నా గదిలోనే ఉండిపోయాను. నన్ను పలకరించేటందుకు వచ్చే బంధువులు ఎవ్వరూ లేరు కాబట్టి ప్రేమ పెళ్లి చేసుకుని నేను పుట్టింటికి దూరమయ్యాను. వేరే కులమని అత్తగారు దగ్గరికి రానివ్వలేదు. చేసుకున్నవాడు నట్టేట ముంచాడు. ఏడ్చుకుంటూ కూర్చున్న నన్ను నీకోసం మీ అమ్మ వచ్చింది రా అని లేడీ పోలీసొచ్చి చెప్పింది. నమ్మలేకపోయాను. రెండోసారి గట్టిగా చెప్పాక ఒక్క ఉదుటున లేచి పరిగెత్తాను. ఇనప గ్రిల్ గళ్లల్లో నుంచి అమ్మ చాచిన చేతుల్లో ముఖం పెట్టి గుండెల్లో గడ్డకట్టిన దుఃఖం అంతా కరిగి బయటికొచ్చేలా పొగిలి పొగిలి ఏడ్చాను. అమ్మ కూడా అలాగే ఏడ్చింది. ఎలా వచ్చావమ్మా? నాన్నకు తెలిస్తే తిడతాడు కదా. నాన్నే పంపించాడమ్మా నీకు ధైర్యం చెప్పమని. పిల్లలు ఆకలికి తట్టుకోలేక రోడ్ల మీద తిరుగుతుంటే మీ నాన్ననే చూడలేక ఇంటికి తీసుకొచ్చాడు. నాకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మీ నాన్న వకీల్ సాబ్ని కలిసి వచ్చాడు. భర్తను తానే చంపేశాను అని కోర్టులో ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు చేయటానికి ఏమీ లేదు. అక్కడ మంచిగా నడుచుకుంటే శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పాడట. నా బాధంతా పిల్లల గురించేనమ్మా, దిగులు పడకు, నేను చూసుకుంటా కదా. అప్పుడప్పుడు పిల్లల్ని కూడా తీసుకొచ్చేది అమ్మ. మొదట్లో నన్ను చూసి వాళ్ళు భయపడేవాళ్ళు.
వాళ్ళ తండ్రిని చంపిన దాన్నని. అక్క వాళ్ళు కూడా ములాఖత్ రోజున ఒక్కొక్కసారి వచ్చేవాళ్ళు, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు. నిజానికి రమేష్ బతికుండగా నా పుట్టింటి వాళ్ళ సపోర్ట్ నాకు ఉండి ఉంటే అతన్ని చంపాలి అనే ఆలోచన కానీ చంపాల్సిన అవసరం కానీ వచ్చేది కాదేమో. ఒంటరినై ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో నా వల్ల జరిగిపోయిన అనర్థమది. అందరికంటే జైలు రమ్మే. సూపరింటెండెంట్ బాగా ధైర్యం చెప్పేవాళ్ళు. జైలుకు వచ్చిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. క్షణికావేశంతో తప్పు చేశారు అనే సానుభూతి ఉండేది. లైఫ్ శిక్ష పడిందని కుంగిపోకండి, మీ సత్ప్రవర్తనలో శిక్ష తగ్గే అవకాశం ఉందని వారు ధైర్యం చెప్పేవాళ్ళు. ఎన్నో మంచి విషయాలు వాళ్ళ వలన నేను తెలుసుకున్నాను కూడా. నాలాగే క్షణికావేశంతో హత్య చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దొంగసారా అమ్మి పట్టుబడి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కరడు కట్టిన నేరస్తులు కూడా ఉన్నారు. విడుదలైన ప్రతిసారి మళ్ళీ నేరం చేసి అత్తారింటికి వచ్చినంత హాయిగా జైలుకి వచ్చి వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. జైలు జీవితం నాకు చాలా నేర్పించిందనే చెప్పుకోవచ్చు. నా అమాయకత్వం మొత్తం వదిలిపోయింది. బయటికి వెళ్ళే అవకాశమే వస్తే నేను మాత్రం మళ్ళీ జైలు ముఖం చూసే పరిస్థితిని తెచ్చుకోను అని అనుకునేదాన్ని. నా మనసెప్పుడు నా పిల్లల గురించే ఆలోచించేది. ఏడేళ్ల తర్వాత నన్ను విడుదల చేశారు. అక్కడున్న ఏడు సంవత్సరాలలో జైళ్ల పద్ధతి ప్రకారం టైలరింగ్, బేకరీ, చాక్పీసుల తయారీ ఇలాంటివన్నీ నేర్పించారు. నేను ఇంటర్ వరకు చదివి ఉండటం వలన డిగ్రీ పూర్తి చేయించారు. ఆ తర్వాత బయటికి వచ్చాక అసలు సమస్య ప్రారంభమైంది. హత్య చేసి జైలు నుంచి బయటికొచ్చాను అని తెలిసి నాకెవ్వరూ పని కూడా ఇచ్చేవారు కాదు. నేనెవరో చెప్పకుండా పనికి కుదిరినా సరే ఎలాగో వాళ్ళకి తెలిసిపోయి నానా తిట్లు తిట్టి నన్ను తీసేసేవాళ్ళు. ఇక ఎలా నా పిల్లలకు తిండి పెట్టి నేను ఎలా చదివించుకోవాలి? ఏ పిల్లల కోసమైతే నా భర్తను చంపేసి హంతకురాలిని అన్న ముద్రను పొందానో వాళ్ళకి అన్నం పెట్టుకోలేక సతమతమైపోతున్నా. ఎన్నాళ్ళని అమ్మ వాళ్ళ మీద ఆధారపడతాను? నేను జైల్లో ఉండగానే నాన్న అనారోగ్యంతో మరణించాడు. అమ్మకొచ్చే పెన్షన్ మీదనే నాలుగు ప్రాణాలు బతకాల్సి వస్తుంది. ఆ తర్వాత రెండు మూడేళ్ళు అత్యంత బాధాకరమైన దినాలనే చెప్పుకోవచ్చు. నేను చెయ్యని కష్టమంటూ లేదు. ఎలాగో ఒకలా నా పిల్లలకు పట్టెడన్నం పెట్టుకోవాలి అనే తాపత్రయం తప్ప ఇంకొకటి ఉండేది కాదు.
జైలు నుంచి వచ్చేసిన తర్వాత కూడా అప్పుడప్పుడు జైలర్ సాబ్ని నేను కలుస్తూనే ఉన్నాను. నా కష్టాలు చెప్పుకుంటూనే ఉన్నాను. ఒకసారి అలా వెళ్ళి కళ్ళనీళ్లు పెట్టుకున్నప్పుడు ఈ సేవా సదనంలో టీచర్గా నాకు పనిని ఇప్పించారు. ఎనిమిది సంవత్సరాలైంది టీచర్గా చేరి. ఇక్కడ నా ప్రవర్తన ఎలా ఉందో, టీచర్గా నా విధిని ఎలా నిర్వహించానో అందరికీ తెలుసు. పిల్లలకి నేను చెప్పే మంచి మాటలు నా జీవితంలో నేను నేర్చుకున్న పాఠాలే. నా మాటలు ముగిశాయి సభికుల కరతాళ ధ్వనుల మధ్య. కథ పేరు తప్పు చేశాను. వాడే లేకపోతే ఈ నరకమే ఉండదు కదా. రచించిన వారు పోల్కంపల్లి శాంతాదేవి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.